నుంచే క్రిస్మస్ కొరకు ఎన్ని ప్లాన్లు వేసుకుంటారు. అరిసెలు కరవాలి, కరవాలా ఏంటి? హల్లెలూయా. అరిసెలు అర అరిసెలు చేయాలి, ఇక లడ్లు చేయాలి, బూందీ చేయాలి, వాళ్ళకి పెట్టాలి, వీళ్ళకి పెట్టాలి, బిర్యానీ చేయాలి, బట్టలు కొనాలి, అవి కొ ఎన్ని ఆలోచనలు. స్తోత్రం. అది ఉండేదే పిడికడంత. మనిషి ఎంతున్నా, హల్లెలూయా, కండలు ఎంతున్నా, నోరు ఎంతున్నా, ఊరినంతా జయించే నోరున్నా గుండె పిడికిడే పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. అవునా కదండి? అనేదానికంటే అబ్బా వీడు గుండె చాలా పెద్దది, కొలతేస్తే ఆడి పిడికిడి అంతే ఉంటుంది. స్తోత్రం చెప్పండి. ఈ పిడికిడంత గుండెకి, గుప్పుడంత గుండెకి అస్తా నెమ్మది, నెమ్మది. ఆలోచనలు పక్కనెట్టండి, అపవిత్రతని పక్క పెట్టండి. ఏ లోపముందో, ఏ పాపముందో, ఏ అపవిత్రత ఉందో వాటిని ఒప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభు ఊరికే అనలేదు కదా, ఒంటి నిండా బట్టలు లేని చినిగిపోయిన చొక్కాలతో తిరుగుతూ, కటికి పేదరికాన్ని అనుభవిస్తూ, ఇల్లు లేక వాకిలు లేక అరుగుల మీద పడుకొని, వీధులు వెంబడి పడుకొని, రైల్వే ప్లాట్ఫామ్ల మీద పడుకున్న నా బిడ్డలారా, దరిద్రులారా రండి, నా రాజ్యం ఇస్తానని చెప్పలా. చాలామంది అంటారు, ఏ స్తోత్రం, మన పితామహుడు దరిద్రుడు లాజరు, హల్లెలూయా, కుక్కలు తినేది, ఆ పడేసింది, ఆ పుట్టుపాతలో పడేసింది, ఆలు ఇసిరేసింది, సగం తిని ఇసిరేసింది, కంపు కొట్టేది ఏరుకొని తిన్నాడు. ఆయన అబ్రహాం రమ్ముని వెళ్ళిపోయాడు. స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు చెప్పిన ఒక ఉపమానం. హల్లెలూయా. గమనించండి, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వాక్యములో చెప్తాడు.
మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వాక్యములో యేసు క్రీస్తు ప్రభువులు వారు చెప్తున్న మాట, అప్పుడు రాజు అనగా ఎవరంటే రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అంటున్న మాట, కుడివైపు ఉన్న వారులారా, నా రక్తము చేత కడగబడిన వారులారా, నా యందు విశ్వాసం ఉంచిన వారులారా, నా సంఘములో చేర్చబడి నా సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపన చేసి పేదరికాన్ని పోగొట్టుకొని, బలహీనతలని పోగొట్టుకొని, అక్రమాన్ని పోగొట్టుకొని, పాపాన్ని పోగొట్టుకొని నిత్య జీవమైన క్రీస్తుని ఎరిగిన మీరు అద్భుతముగా ఆశీర్వదించబడ్డారు. మీ కొరకే లోకం పుట్టినది మొదలుకొని సిద్ధపరిచిన ఈ రాజ్యమును స్వతంత్రించుకోండి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరచు. మరలా అంటున్నాను, చూడండి ఎంత గొప్ప దేవుడు. నవంబర్ మాసము చివరి దినము ఏ మాటలు దేవుడు మనతో మాట్లాడాడో డిసెంబర్లో కంటిన్యూషన్ చేస్తున్నాడు. రెండు వేల ఇరవై ఆరు నన్ను నువ్వు బ్రతికినంత కాలము ఆశీర్వదించబడుతూనే ఉంటావు. చేతులెత్తి ఆమేనండి. హల్లెలూయా. పేదరికంలో మగ్గిపోతున్న వారులారా, దరిద్రులారా, ఇంకా చెప్పాలంటే భోజనానికి తిండికి తిగానానికి లేక ఉన్నవారులారా స్వతంత్రించుకోండి. నేను అనలా. లోకం పుట్టినది మొదలుకొని ఎవరికంటే దేవుని చేత ఆశీర్వదించబడిన వారులారా, యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడా ఎక్కడా? నువ్వెందుకు బయట ఉంటావు? లోపలికి రా. హల్లెలూయా. శాపగ్రస్తుడైతే బయట ఉంటాడు, అపవిత్రుడైతే బయట ఉంటాడు, పాపంలో ఉన్నవాడైతే బయట ఉంటాడు, దరిద్రుడైతే బయట ఉంటాడు. హల్లెలూయా. నీవు నా దేవుని వలన ఆశీర్వాదము పొంది ఆయన నిత్యత్వములో ఉండాలి. పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అయితే ఈ ఈ ఈ నిబంధన అహరోనుకి ఇచ్చాడు. అహరోను తరువాత ఆయన ప్రజలుగా, ఆయన సేవకులుగా, ఆయన సంఘంగా మనకు ఇస్తున్నట్లుగానే ఛాయారూపకమైన మాటలు చెప్తున్న విషయాల్లో నువ్వేమవ్వాలంటే పాపముని ఒప్పుకున్న వ్యక్తిగా మార్చబడాలి.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. హలో, ఎంతకమ్మావు? ఎంతకమ్మటం ఏంటి? ఇంతకే అమ్మాను. అదే ఇంతంటే ఎంత, ఇంతంటే ఎంత, ఇంతకే అమ్మానయ్యా. పరిశుద్ధాత్మని మోసం చేస్తారా? అబద్ధం అతకబడి ఉంటుంది నాలికలో. నాకు తెలిసి మనిషి అబద్ధం చెప్పినన్ని సార్లు నిజం చెప్పడు సుమా. అబద్ధము మాట్లాడినన్ని సార్లు మానవుని జీవితంలో నిజం. చాలామంది అంటాడు, ఎవరు చెప్పింది? మనోడు వాడా, అటైతే వాడు తొంభై తొమ్మిది అబద్ధాలు, ఆ ఒక్కటి కూడా అనుమానం. స్తోత్రం. ఆ ఒక్కటి కూడా చెప్పండి, పరిశుద్ధాత్మని మోసం చేస్తారా? ఏమైపోయాడు? ఏమైపోయాడు? అననీయ సప్పిరాలు ఏమైపోయారు? స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పాపము ఒప్పుకున్న దావీదేమయ్యాడు? ఆశీర్వదించబడ్డాడు, చక్రవర్తి అయిపోయాడు. అంతకు ముందు కంటే ఇంకా పేరు ప్రఖ్యాతులు వ్యాపింప చేయబడ్డాయి. నా దేవుని బిడ్డలారా, మరలా మరలా దేవుడు చెప్తున్నాడు, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. నువ్వు నీ పాపముని ఒప్పుకుంటేనే నువ్వు దేవుని చేత కనికరించబడతావు, దేవుని ఆశీర్వాదానికి వారసుడిగా వారసురాలుగా మార్చబడతావు అన్న సంగతులు సత్యం. ఇంకొక మాట, ఇంకొక మాట, లేవి పుస్తకము పదవ అధ్యాయం పదో అధ్యాయం నాలుగో వాక్యం, పదవ అధ్యాయం.
హల్లెలూయా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మూడో వాక్యం చదవండి సరే. అప్పుడు మోషే అహరోనుతో ఇట్లా నేను నా నా యొద్ద నుండు వారి యందు నేను నన్ను పరిశుద్ధపరుచుకుందును, ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరుచుకుందును. అహరోను మౌనముగా నుండగా. చాలండి. అహరోనికి నలుగురు కుమారులు, నలుగురు కుమారులు నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు. ఈతామారు, ఎలియాజరు, నాదాబు, అబీహు. గమనించండి, యెహోవా మందిరములో దేవుడు వీరికి అప్పగించిన పని ఏంటంటే బలిపీఠం మీద అగ్నిని సిద్ధపరచడం. హల్లెలూయా. ఇప్పుడు మీకు ఉదాహరణకి మన సందేశ్ని గత సంవత్సరం చెయ్యట్టి ఇతడు సేవ కొరకై, సేవ పరిచర్యలో దేవుని కొరకై ఉపయోగపడే పాత్రని అభిషేకించాం. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? బాప్తిసాలు ఇవ్వమనా? అర్థం ఏంటి? ఇతరులను అభిషేకించమనా? అర్థం ఏంటి? ఇతరుల మీద చేయెట్టి ప్రార్థన చేయమనా? ప్రార్థన చేస్తే ఈడే పరిశుద్ధాత్మతో పొందలేదు కాబట్టి ఆ దెయ్యాలు ఈడేసి తొక్కుతాయి. హల్లెలూయా. ఉదాహరణకి బలిపీఠం మీద అగ్నిని సిద్ధపరిచే వాటిని చాలా పరిశుద్ధంగా అగ్నిని సిద్ధపరిచేదే కదా. ఏ ఇంట్లో అగ్ని అయితే మనకెందుకని ఆ ఇంట్లో అగ్ని, ఆ ఇంట్లో అగ్ని. హల్లెలూయా. ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి ఓ తల్లిగారు నాతో అన్నారు, పాస్టర్ గారు నేను ప్రార్థన చేస్తుంటే, ఇప్పుడు కాదు ఓ పది సంవత్సరాల క్రితం జరిగిన సంగతి, మీరు ప్రభు సంస్కారానికి సిద్ధపరిచే ఆ మెటీరియల్, ఆ గోధుమ, ఇక అన్ని చెప్పను నేను, అవన్నీ నాకు రాసిస్తే మీకు తెచ్చిస్తాను. ఏం చెప్పాను? ఆ పైసలు ఇస్తే కానుక్కి ప్రార్థన చేసి మేమే తెస్తామంటే ఆమె లేదు లేదయ్యా, నాకు ఎంతో కాలం నుంచి దేవుడు ప్రేరేపించాడు, ఇప్పుడు నేనేం చేయాలి? ప్రార్థన చేసి ప్రభువా అవి అనేక మందికి జీవం కలుగు చేయనట్లుగా నీ మరణ పునరుత్థానపులో ఉన్న శక్తి అందులోనికి ఉంటుంది అన్న విశ్వాసముతో ఈ పని, ఆ కమ్యూనియన్ సర్వీసు అని ప్రార్థన చేయకుండా నేను దైవ సేవకురాలకు చెప్పా, అమ్మా చాలా కష్టంగా ఉంది, ఆ ప్రభు సంస్కారానికి సిద్ధపరచడానికి కూడా చేతిలో ధనం లేదు. ఒక అమ్మ వచ్చి ఇలా ఇలా చెప్పేతలకే ఆనందంతో పొంగిపోతున్నాను అని చెప్పాను. ఇక మొత్తం మీద పిల్లలు గమనించండి, ఆమె తెచ్చిచ్చింది, నేను ఇలా సిద్ధపరిచి, ఎందుకంటే ఇంగ్లీషంగా కలిపిన దేనిని ఇంగ్లీష్ చేస్తామా? చేయకూడదు. అసలు ఎలా తయారు చేసాం వాటిని దేన్ని నాలుగుతో కానీ వేలుతో కానీ చేయకూడదు. స్తోత్రం. ఇంకొంచెం ఉప్పే, ఇంక సాల్ట్, అది అది కాదు. ఇక మన మనస్సులో రావాలి, ఎంత వేయాలి. మొన్న కూడా వచ్చి చెల్లన్నది, నాకు గురి సార్ ఎంత వేయాలో అంత వేసేస్తాను. హల్లెలూయా. నోట్లో పెట్టుకుంటే నోరు పొక్కిపోయింది. స్తోత్రం. ఎంత గురి ఆమెకి. లాస్ట్కి అంటారు మేము తినేది అదే ఉప్పు అంట. హల్లెలూయా. మాకు నేను చెప్పాను, మాకు బంగాళాఖాత సముద్రం దగ్గర ఉప్పు కూడా ఇక్కడే, గోగులపల్లి చెప్పండి, సాల్ట్ ఇసుకపల్లి అన్నీ ఇక్కడ దగ్గరగా ఉన్నాయి. అందుకని ఉప్పు ఎక్కువ పండుతుంది, అందుకని మనం ఉప్పు ఎక్కువ తినాల్సిన అవసరం. ఆ గాలి ముక్కులో ఒక్కటే కాదు, ప్రతి శరీరం మొత్తం అణువు, దానిలో మళ్ళీ పరమాణువు అని ఉంటుంది, లోపలికి వెళ్తుంది, చెమట వస్తుంది కదా. హల్లెలూయా. మీకు అర్థమయ్యేదని చెప్తున్నాను. ఇక ఆ ప్రభు సంస్కారం ఇస్తూ ఫస్ట్ దైవజనులుగా మేమే తీసుకుంటాం కదా, నోట్లో పెట్టుకుంటే మొత్తం ఇసుక. గమనించండి, అవి నేను కళ్ళారు చూశాను. నాకు ఇచ్చేటప్పుడు, నేను నలిపేటప్పుడు, వాటిని పిండిగా చేసేటప్పుడు, ఇప్పటికీ కొందరు దైవజనులకు ఓపిక లేక ఆ కొట్లో ఎవడో చేసి ఆ పొగ పూసి గుటకా ఊసి చెమటేసిన ఆ రొట్టెలు తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు. ఆమేన్. దైవజనుడే సిద్ధపరచాలి. ప్రత్యక్షపు గుడారంలో ఉన్న ఆ యొక్క రొట్టెలు, ఆ బల్ల మీద పెట్టే రొట్టెలు దైవజనుడే సిద్ధపరిచి, యాజకుడే సిద్ధపరిచి పెట్టాలి. దైవక్రమం, ఉపదేశక్రమం. ఇక నేను తయారు చేసేటప్పుడు చూసాను, బాగుంది పిండి. ఆ ద్రాక్షని ద్రాక్షారసముగా యేసుక్రీస్తు రక్తానికి సాదృశ్యంగా తయారు చేసేటప్పుడు చూసిన ఫ్రెష్గా ఉన్నాయి. కానీ ఆ ఆ శరీరము అని నోట్లో పెట్టుకుంటే ఇసుక, ఇది యేసు రక్తం అని నోట్లో పెట్టుకుంటే భరించరాని ఆ కుళ్ళిపోయిన ద్రాక్షారసం ఎలా ఉంటుందో అలా. హల్లెలూయా. ఇక భయపడి భయపడి ప్రార్థించి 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 ఇచ్చిన, ఎందుకు చెప్తున్నా అంటే వేరొక అగ్ని. హల్లెలూయా. నేను అందుకని ఈ రోజుకి ఈ రోజుకి ఒక్కొక్కసారి మూడు స్థలాల్లో ప్రభు సంస్కారపు ఆరాధన ఇవ్వాలని, చీకటితో ఏడు గంటలకే అక్కడికి వెళ్ళాలన్నా నేను నాలుగు లేసైనా నేనే సిద్ధపరుస్తాను. హల్లెలూయా. అమ్మ దైవ సేవకురాలు అంటారు, ఏం శిష్యులు లేరా మీకు? గమనించండి, అది ఇస్తున్నది ఎందుకో మనం గుర్తెరగాలి. అది వీరు హస్తాలు పెడితే అది ఆశీర్వాదమో కాదు అని. పిల్లలు గమనించండి, ఎవరంటే వాళ్ళిద్దరూ నాదాబు అబీహులు వేరొక అగ్ని ప్రత్యక్షపు గుడారములోనికి తెచ్చిన కారణము చేత యెహోవా అగ్ని పరలోకం నుంచి, అరే బ్లడీ ఫూల్, నా కాడ అగ్ని లేదా? మీరు వేరొక అగ్ని తెస్తారా? నా కాడ లేదు అగ్ని అని ఆకాశం నుంచి అగ్ని వచ్చి వాళ్ళిద్దరిని కాల్చేసింది.
అహరోను చూస్తున్నాడు కానీ నా బిడ్డల్ని ఎందుకు కాల్చావు? ఇప్పుడు ఎవరినన్నా ఎవరినన్నా సేవకుడికి తీసుకున్నా వాడేమో అతి పెత్తర పనులు చేస్తాడు. ఆ యువతంతా ఇదే పని. అందుకని శుభ్రంగా పెళ్లి చేసిన పెళ్ళి అయిన పాస్టర్లను ఎందుకు తీసుకొని సేవకు పంపిస్తున్నట్టు వాళ్ళ వల్ల ఏ సమస్య ఉండదు. హల్లెలూయా. ఉంటాయి చిన్న చిన్నవి. వాళ్ళు కొట్టుకున్న భార్యాభర్తలు కొట్టుకుంటారు, మధ్యలో పోయి హల్లెలూయా వాళ్ళని కొట్టమని చెప్పను, వీళ్ళని కొట్టించుకోమని చెప్పను. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడో లోకంలో ఉంటారు, కట్లు కొట్టరంటే చేయి మీద కత్తేసుకుంటారు. హల్లెలూయా. ఎందుకు తెగిందంటే మీరు హఠాత్తుగా కాఫీ తెమ్మన్నారు, దైవజనుడికి కాఫీ ఇవ్వాలన్న తొందరలో కత్తిని చేయి మీద వేసుకొచ్చాను. ఇక నీ చేత్తో నేనేం తీసుకుంటాను, చెయ్యి అంతా రక్తం అయిపోయా. ఎంత ఎంత చాకచక్యంగా చెప్తారు, ఏం చూస్తా నరగతారు. హల్లెలూయా. రే బుద్ధి లేదని కోపం వచ్చి ఒక దెబ్బేసాం అనుకోండి, తల్లిదండ్రులు వచ్చి ఏమడుగుతారంటే, మాకు చెప్పుంటే మా బిడ్డని మేము తీసుకెళ్ళిపోతాంగా, అసలు ఏం తప్పు చేశాడు, ఎలా వీడిని సరిచేయాలి, ఇది లేదు. కానీ అహరోను కళ్ళ ముందరే కొడుకులు కాలిపోయినా దేవుని అగ్ని చేత దేవుణ్ణి కానీ మోషేని కానీ, ఏమయ్యా నా కొడుకులకి ఇంకొక ఛాన్స్ ఇవ్వకూడదా అని అడగల, మౌనే ఉన్నాడు. బైబిల్లో రాస్తుంది, వాగ్దానమును స్వతంత్రించుకున్న నిమిత్తము మీరు ఓరిమి కలిగి జీవించాలి. చెప్పండి హల్లెలూయా. ఓర్పు అవసరం, సేవకుడికై ఓర్పు అవసరం. మానేత్తలే, మీరు చూడబల్లే. స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఎందుకనంటే దేవుడు ఇవ్వాలన్న ఆశీర్వాదం మీకు ఇచ్చిన దాకా ఆ ప్రభు పాదాలు వదలకూడదన్నది నా ఆలోచన. స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట కూడా చదివిచ్చి ముగిస్తాను. నిర్గమకాండము నాలుగవ అధ్యాయం చివరి మాట, పదహా అంతేనా, పదహారో వాక్యం, నాలుగవ అధ్యాయము.
అతడే నీకు బహుజనులతో అతడే నీకు బదులు జనులతో మాట్లాడును, అతడే నీకు నోరుగా నుండును. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కసారి నేను అన్నట్టు నేను నేను దేవునికి నోరుగా ఉందును. నిజంగా ఉండవా? ఎలా? దేవుని నోరు ఏం చేస్తుంది? ఆయన్ని ప్రకటిస్తుంది. దేవుని నోరు ఏం చేస్తుంది? ఇదిగో మొన్నే బ్లెస్సి వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రి అడుగుతున్నారు, దేవుడు మాకు చేసిన మేలు, మేము దేవునికి నోరుగా ఉండి కరపత్రికలు ఇస్తాం, రోజు వెళ్ళిపోతాం. రోజు కానీ ఈ రోజు వెళితే ఏడు రోజులు లేదు అక్క, ఒక్కరోజు వెళ్తే ఏడు రోజులకి మంచం మీద నుంచి లేదు. నేను చెప్పాను నెలకు ఒకసారి నీవున్న ప్రాంతంలోనికి వెళ్ళి నువ్వు దేవుని నోరుగా ఉపయోగపడాలి. హల్లెలూయా. మోషే నీకు అన్న కావచ్చు, అహరోను నీకంటే వయసులో పెద్ద కావచ్చు, కానీ అతడికి నువ్వే దేవుడివి. నువ్వు చెప్పిన మాటే వేదవాక్కు, దైవవాక్కు. దానిని ఇశ్రాయేలు సర్వ సమాజము తెలియపరుస్తాడు. నువ్వు దేవుడి నోరు అవుతేనే కానీ ఆశీర్వదించబడవు. సమూయేలు దేవుని నోరయ్యాడు. హల్లెలూయా, హల్లెలూయా. రాజులని అభిషేకించే ప్రవక్త యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించాడు. నీవు దేవునికి నోరుగా నోరుగా అంటే అర్థం ఏంటంటే సువార్తని ప్రకటించే వ్యక్తులనే దేవుడు ఆశీర్వదిస్తాడు. రెండు వేల ఇరవై ఆరులో ఒక తీర్మానం చేయండి, సువార్త కొరకు పరిధి లేకుండా పయనిద్దాం, కొలత లేకుండా ఆశీర్వాదాలను పొందుదాం. ఇటు మాటలు మనందరికీ దేవుడు మాటలు మనందరికీ దేవుడు. మోకరిల్లుదాం. అత్యంత ప్రేమ కృప కనికరము కలిగిన మా గొప్ప తండ్రి కలిగిన మా గొప్ప తండ్రి, ఈ డిసెంబర్ మాసములో మీరు ఇచ్చిన వాగ్దానం, ఆ వాగ్దానాన్ని మేము ఎలా స్వతంత్రించుకోవాలో, మేము ప్రతిష్ఠితులై లోపము లేని వారుగా బ్రతకాలి.
డిసెంబర్ మాసములో మీరు ఇచ్చిన వాగ్దానం, ఆ వాగ్దానాన్ని మేము ఎలా స్వతంత్రించుకోవాలో, మేము ప్రతిష్ఠితులు లోపము లేని వారుగా పాపముని ఒప్పుకునే మా జీవితాల్లో ఏది జరిగినా నిన్ను ప్రశ్న మౌనంగా బ్రతికే జీవితం, అయ్యా నిన్ను ప్రకటించే జీవితం కలిగిన వారిని మీరు
పాపముని ఒప్పుకునే జీవితం, మా జీవితాల్లో ఏది జరిగినా నిన్ను ప్రశ్నించకుండా మౌనంగా బ్రతికే జీవితం, అయ్యా నిన్ను ప్రకటించే జీవితం కలిగిన వారిని మీరు ఆశీర్వదిస్తానన్నారు.
అలాంటి ఆశీర్వాదం నేటి కాలంలో నీ మాటలు విన్న ప్రతి బిడ్డలో మీరు స్థాపింపు చేయమని, ఈ రాత్రి నీ మందిరంలో ఉన్న ప్రతి కుటుంబము దీవించబడాలి, ప్రతి బిడ్డ ఆశీర్వదించబడాలి.
అలాంటి ఆ కాలంలో నీ ప్రతి బిడ్డలో మీరు స్థాపి కుటుంబము దీవించబడాలి, ప్రతి బిడ్డ ఆశీర్వదించబడాలి.
అలాగున మీరు మార్చి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు ప్రశస్త నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అలాగున మీరు మార్చి ప్రార్థిస్తున్నాము.
హల్లెలూయా. మన పరమ తండ్రి అయిన దేవుని నుండి ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము కాపుదల కూడి ఉన్న మనందరికీ సకల పరిశుద్ధులకి సదా తోడై ఆయన రాకల్లో నిలుపునుగాక. ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు. మీరు నోటిఫికేషన్ చూడండి, ఇతరులకి పరిచయం చేయండి. మీ వాట్సాప్లో షేర్, అలాగే వీడియో చూస్తే లైక్, ఇలా ముందుకు వెళ్దాం. మిగిలిన మిగిలిన ముప్పై దినాలు కూడా దేవుడు అందరికీ కృప ఇచ్చి బలపరచునుగాక. ఆమేన్. ఒక చిన్న విషయం ఆపేయండి ఆపేయండి. ఈ సంవత్సరం.